Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. Indian Army Agniveer Rally కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు చూడండి, ఆల్రెడీ మనకు అగ్నివీర్ Rally అనేది ఫిబ్రవరిలో రాబోతుంది అని ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించి వన్ ఆర్ టూ అప్డేట్స్ కూడా రావడం జరిగింది. ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకునేదానికి, రెండోది వచ్చేసి మనకు క్లర్క్కి సంబంధించి టైపింగ్ టెస్ట్ కంపల్సరీ అని చెప్తూ ఒక రెండు అప్డేట్స్ కూడా రావడం జరిగింది. సో ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఇంకో కొత్త విషయం ఏంటంటే లైక్ ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చే సెలక్షన్ ప్రాసెస్లో కూడా కొంచెం చేంజ్ ఉండే అవకాశం అయితే ఉండొచ్చు అనమాట, రైట్? సో అవకాశం అయితే ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ షూర్ అని కాదు, బట్ సెలక్షన్ ప్రాసెస్లో ఇంకొక టెస్ట్ అనేది యాడ్ అవ్వచ్చు అనమాట. ఇంకొక పరీక్ష యాడ్ అయ్యేదానికి సంభావన ఉందన్నమాట. అది ఎలా సార్ అంటే మనకు వచ్చేసి చూడండి, ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ సెలక్షన్ ప్రాసెస్లో కామన్గా మనకేముంటుందండి, రిటర్న్ టెస్ట్ ఉంటుంది, computer based examination, right? So దాని తర్వాత ఇమీడియట్గా ఫిజికల్ ఉంటుంది, మెడికల్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట, రైట్? సో ఇక్కడ మనకు సైకోమెట్రిక్ టెస్ట్ అనేసి సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఒక టెస్ట్ అనేది యాడ్ అయ్యేదానికి సంభావన ఎక్కువగా ఉంది. దట్టు ఈ కమింగ్ ర్యాలీలోనే యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి, రైట్? యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం సైకోమెట్రిక్ టెస్ట్ అంటే ఏంటి అనేది చాలా అండ్ మరో దీని యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయం కూడా తెలుసుకుందాం. దానికి తగ్గట్టుగా నోటిఫికేషన్ మనకు ఎప్పుడు వస్తుంది, సో ఏజ్ రిలాక్సేషన్ గురించి చాలా చాలా మంది అడుగుతున్నారండి వాట్సాప్లో, యూట్యూబ్లో, రైట్? ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారా లేదా అనేది. సో ఆ విషయం మీద ఒక రెండు పాయింట్లు కూడా నేను మీతో మాట్లాడతానండి, రైట్? సో ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అతి త్వరలోనే మనకు జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే రోజు ఇండియన్ ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి ఫస్ట్ కోర్స్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి. One of the best course అనేది ఉంటుంది. స్పెషల్ లైవ్ క్లాసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం సేమ్ కోర్సులోనే, రైట్? సో ఒకవేళ ఇలాంటి సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటే, రైట్, అది ఎప్పుడు జరుగుతుంది, ఈ సైకో ఇలాంటి సైకోమెట్రిక్ టెస్ట్ కూడా వినూత్నంగా మనము ఫ్రీగానే కోర్సు తీసుకున్న వాళ్ళకి ఫ్రీగానే ఇలాంటి సైకోమెట్రిక్ టెస్ట్ కూడా మనం కోచింగ్ అయితే ఇవ్వబోతున్నాం, రైట్? సో చూద్దామండి సైకోమెట్రిక్ టెస్ట్ అంటే ఏంది, అసలు దాని యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అనేసి చూడండి. లాస్ట్ టైం ఏదైతే అగ్నివీర్ Rally సెలక్షన్ జరిగిందో, సో ఇందులో అయితే మనం చూడడానికి లేదు, ఎక్కడ సైకోమెట్రిక్ టెస్ట్ అనేది లేదు సార్, ఇది మీరేదో సైకోలాగా చెప్తున్నారు, నిజంగా ఇది ఉంది అది అది అని అంటే మనకు ఇండియన్ ఆర్మీ తరపు నుంచి అయితే చూడండి, పూణే ఏదైతే పూణే ఒక ర్యాలీ గురించి అయితే తీసుకుంటే ఇందులో వచ్చేసి ఇందులో ఈ యొక్క సైకోమెట్రిక్ టెస్ట్ ప్రోటోటైప్ అంటే ప్రాక్టికల్గా కొంత ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట, రైట్? సో లైక్ ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్గా పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది, రైట్? సో ఇక్కడ ఏమైతుందంటే ఈ యొక్క సైకో టెస్ట్ సైకోమెట్రిక్ టెస్ట్ గురించి చెప్పాలంటే వివరంగా ఇండియన్ ఆర్మీలో చాలా మంది వెళ్తున్నారు, ఇప్పుడు యువత అగ్నివీర్ కాన్సెప్ట్ మీద వెళ్తున్నారు, రైట్? వాళ్ళను డిఫరెంట్ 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 మన కండిషన్స్లో అక్కడ ఉంచాల్సి వస్తుంది. కొంతమంది బార్డర్లో ఉంచాల్సి వస్తుంది, కొంతమంది డ్యూటీస్ చాలా విపరీతంగా చేయాల్సి వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాల్సి వస్తుంది, right. So some times leaves ఉండకపోవచ్చు, రైట్. చాలా స్ట్రెస్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు కొంతవరకు, రైట్. సో ఇలాంటి కండిషన్స్కి ఇలాంటి కండిషన్స్కి తట్టుకోగలరా, సో అలాంటి తట్టుకోగలరా లేదా అని టెస్ట్ చేసే టెస్టే ఈ సైకోమెట్రిక్ టెస్ట్గా మనం చెప్పుకోవచ్చు ఓవరాల్గా, రైట్. డిఆర్డిఓకి సంబంధించిన ఒక వింగ్ అనేది ఇలాంటి టెస్ట్ అనేది మనకు లాస్ట్ టైం పూణేకి సంబంధించిన ర్యాలీలో కొంతమందిని తీసుకొని సెలెక్టివ్గా ఈ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది అనమాట. ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది. సార్ ఈ సైకోమెట్రిక్ టెస్ట్ అంటే మరి ఏం చదవాలో ఏం చదవాలి ఇవన్నీ ఏమి ఉండదు, చాలా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ మీరు లాజికల్గా ఆలోచించి ఆలోచిస్తే చాలండి, మనకి ఈజీగా టెస్ట్ అనేది మీరు కంపల్సరీగా రాయగలరు. లైక్ ఇప్పుడు మన ఎయిర్ ఫోర్స్లో అడాప్టబిలిటీ టెస్ట్ వన్ అనేది ఒకటి ఉంటుంది అనమాట, రైట్. సో చాలా ఈజీ సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ అని కూడా మనం దాంట్లో చెప్పుకుంటాం. బట్ ఇక్కడ కూడా సైకోమెట్రిక్ టెస్ట్ అనే ఒక కాన్సెప్ట్ వెరీ వెరీ సింపుల్గానే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఉంటే మాక్సిమం వచ్చేసి రీజనింగ్కు సంబంధించిన క్వశ్చన్స్ ఇలాంటి సైకోమెట్రిక్ టెస్ట్లో మనకు చూడ్డానికైతే అవకాశం ఉంటుంది అనమాట, రైట్. సార్ ఇక్కడ మనకు ఈ సైకోమెట్రిక్ టెస్ట్ ఇక్కడ ఇప్పుడు ఈ ర్యాలీలో ఇంప్లిమెంట్ చేసానికి ఛాన్సెస్ ఉన్నాయా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి, right. Last time pilot project కింద పూణే ఏఆర్ఓకి సంబంధించి ఈ టెస్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అనమాట, రైట్. సో ఆల్రెడీ ఒక న్యూస్ పేపర్స్లో కూడా మనకు ఆ టైంలో రావడం జరిగింది, రైట్. ఊరికే నేను చెప్పట్లేదు. ఇప్పుడు మేబీ మనకు కంట్రీ వైడ్ మేబీ అన్ని ఏఆర్ఓస్కు సంబంధించి ఇప్పుడు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ తర్వాత ఫిజికల్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇలాంటి టెస్ట్ కండక్ట్ చేసేదానికి అవకాశం ఉందండి. ఛాన్సెస్ అయితే ఉంది, ఆ వార్తలు అయితే మనకు వస్తున్నాయి. ఛాన్సెస్ అయితే నైంటీ పర్సెంట్ ఉందని నా ఎక్స్పెక్టేషన్. Let us see. ఒకవేళ ఉంటే ఇబ్బంది ఏం లేదు, లేకున్నా ఏం పర్వాలేదు, లేకున్నా హ్యాపీ. ఉంటే ఏంటంటే కోర్సు తీసుకున్న మన సైనిక యాప్లో కోర్సు తీసుకున్న ప్రతి ఒక్కరికి ఈ టెస్ట్కు సంబంధించి ప్రతిదీ ఫ్రీగా మీకు అందివ్వడం అయితే జరుగుతుంది, రైట్. సైకోమెట్రిక్ టెస్ట్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అని మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇప్పుడు స్ట్రెస్ ఫీల్ అయ్యే టైంలో, రైట్, ఆ యొక్క పిల్లవాడి యొక్క ఈ అగ్నివీర్ యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, it's a call డెఫినెట్గా చెప్పాలంటే ఇది ఒక యాటిట్యూడ్ టెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా డిఫికల్ట్ కండిషన్స్లో ఎలా బిహేవ్ చేస్తాడు, రైట్. లీవ్ దొరకలేదు, లేకపోతే ఇంకా ఏదన్నా బార్డర్ ఏరియాస్లో ఉన్నాడు, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాడు, ఎలా బిహేవ్ చేస్తాడు, రైట్. సో చాలామంది సూసైడ్స్ ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉంటారు కామన్గా, రైట్. సో వాటిని కూడా ఒక విధంగా నివారించేదానికి అసలు ఈ ఈ పర్టికులర్ పర్సన్ సూటబుల్లా కాదా అని చెప్పుకునేదానికి కూడా ఇలాంటి ఒక సైకోమెట్రిక్ టెస్ట్ అనేది కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది, రైట్. సో ఇది సైకోమెట్రిక్ సంబంధించి ఒక అప్డేట్ అండి. మేబీ ఛాన్స్ ఉంటే ఈ యొక్క ర్యాలీలోనే వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ అవకాశం ఉంటే మాత్రం సెలక్షన్ ప్రొసీజర్లో మనకు సెకండ్ ఫేజ్లో, right, second phase in the sense మనకు ఎగ్జామ్ అయిన తర్వాత ఇప్పుడు మనకు ఫిజికల్ సెలెక్ట్ అవుతారు కదండి, ఫిజికల్ మెరిట్ లిస్ట్ వస్తుంది కదా, ఆ ఫిజికల్ మెరిట్ లిస్ట్ ఫిజికల్ అయిపోయిన తర్వాతనో కాకపోతే ఫిజికల్ కంటే ముందో ఏదో ఒక టైంలో ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది.
మెయిన్ ఎగ్జామ్తో పాటు కండక్ట్ చేయరండి, గుర్తుంచుకోవాలి. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్లో మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది, ఒకవేళ సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటే, రైట్. సరే, ఇక మనకు నెక్స్ట్ చూద్దామండి. అది ఎందుకు ఇంపార్టెంట్ సైకోమెట్రిక్ టెస్ట్ అని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇక ర్యాలీ గురించి చెప్పాలంటే చూడండి, సో ఆల్రెడీ మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. అక్టోబర్ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనేసి. దానికి సంబంధించి డిజీ లాకర్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో డిజీ లాకర్ త్రూ ఆల్రెడీ మీ డాక్యుమెంట్స్ ఇవన్నీ అక్కడ ఒక డిజీ లాకర్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, అందులో నుంచి మీరు రిజిస్టర్ చేసుకోవాలండి. డిజీ లాకర్లో లాగిన్ ఐడి ఉండాలి, రైట్. సో తద్వారానే మీకు ఈ యొక్క మన ఆర్మీ వెబ్సైట్ నుంచి మీరు ప్రాసెస్ చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్కి సంబంధించి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను, రైట్. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు స్టార్ట్ అవుతుంది అన్నారు కాబట్టి చాలా చాలా వరకు వార్తలు అనేది ఫిబ్రవరి ఎయిత్కు ఉంది సార్, ఫిబ్రవరి ఎయిత్కు టెస్ట్ ఉంది అనేసి నార్త్ సైడ్ కూడా చాలా మంది యూట్యూబ్ ఛానల్స్లో చెప్తున్నారు అనమాట, రైట్. సో ఫిబ్రవరి ఎయిత్కు ఉండి ఉండకపోనివ్వండి ఇవన్నీ కాదు, కానీ మనకు వచ్చేసి సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి అంటే ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ ఆ మధ్యలో ఎప్పుడైనా మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉంది. వస్తే ఫిబ్రవరి ఫిబ్రవరి ఎయిట్కే రావచ్చు, well and good. But eighth నుంచి ఫిఫ్టీన్ వరకు నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట, రైట్. ఇక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటే సార్ చూడండి, ఇక్కడ నుంచి రిజిస్ట్రేషన్ ఇస్తారండి. మార్చి వరకు అయితే రిజిస్ట్రేషన్ ఉంటుంది, మార్చి వరకు అయితే రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఐదు పది రోజుల్లో లేకపోతే ఒక ఇరవై రోజుల్లో తీ పెట్టి తీయరండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే number of applications last time కూడా చాలా తక్కువ వచ్చాయి కంపారేటివ్లీ, రైట్. సో అప్లికేషన్స్ ఎక్కువ రావాలి అంటే కనీసం అంటే ట్వంటీ టు థర్టీ డేస్ మధ్య వ్యవధి అనేది రిజిస్ట్రేషన్ కోసం ఇస్తేనే అప్లికేషన్స్ కాస్త ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, రైట్. సో ఒకవేళ మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు లేదంటే మార్చ్ టెన్త్ వరకు మనకు సెలక్షన్ ప్రాసెస్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటే, ఒకవేళ ఉంటే ఆబ్వియస్లీ మనకు ఏప్రిల్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్లో లేదు సార్, ఏప్రిల్లో ఒకవేళ మనకు ఎలక్షన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి ఉన్నాయి చాలా కొంచెం హెక్టిక్ షెడ్యూల్ ఉంటుంది, ఏప్రిల్లో ఎగ్జామ్ జరగకపోవచ్చు అంటే ఆబ్వియస్లీ అది మే వరకు కూడా వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అది మాత్రం గుర్తుంచుకోవాలి. మే వరకు వెళ్ళేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏప్రిల్ ప్రామాణికంగా ఏప్రిల్ అనేది ఒక టెంటేటివ్ డేట్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఇంకా మే వరకు వెళ్తాయి. బిఫోర్ జరిగేదానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉన్నాయండి, అదే అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్ గురించి చాలా మంది పిల్లలు అడుగుతున్నారండి. సో ఆఫ్ కోర్స్ మీ బాధ అర్థం చేసుకోగలము. ఏజ్ అనేది ఇప్పుడు కొత్తగా మనము ఎయిర్ ఫోర్స్ నుంచి తీసుకున్నా కూడా, రీసెంట్గా రిలీజ్ అయిన ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ తీసుకున్నా, నావీ నోటిఫికేషన్ తీసుకున్నా, ఎక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తూ లేదంటే ఒక సిక్స్ మంత్స్ లేకపోతే ఒక సిక్స్ మంత్స్ ముందుకు తీసుకుని రావడం ఇలాంటివి అన్నీ ఎక్కడ జరగలేదన్నమాట. ఇలాంటివి ఎక్కడా జరగలేదు. అగ్నివీర్కి సంబంధించి కూడా మనం లాస్ట్ టైం వచ్చేసి మనకి ఎక్కడ నుంచి ఇచ్చారంటే October first two thousand two నుంచి ఇచ్చారు కదా.
టూ థౌజండ్ టూ నుంచి. బట్ ఎగ్జాక్ట్ వన్ ఇయర్ తర్వాత జరుగుతుంది కాబట్టి మనకి ఈసారి October first two thousand three ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. త్రీ ఇచ్చే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయన్నమాట. మేబీ ఒకవేళ లక్ బాగుండి కన్సిడర్ చేస్తే మీకు ఏప్రిల్ నుంచి కూడా ఇవ్వచ్చు, లేదు అంటే మనం చేసేదేం లేదండి. బట్ ఒకవేళ టెక్నికల్ విషయానికి వస్తే దానికి ఒక క్లారిటీ అనేది ఇంకా క్లియర్గా రాలేదు. సో ఎక్కడ దీనికి నుంచి క్లారిటీ రాలేదు. ఆ టెక్నికల్ విషయానికి ఫిఫ్టీ మన మనకు ఏజ్ రిలాక్సేషన్ ఒక టూ ఇయర్స్ పెంచేదానికి అవకాశం ఉందా లేదా అనేది సిక్స్ మంత్స్ బ్యాక్ మనకు ఆల్రెడీ దీని గురించి బాగా చర్చ నడిచింది, పెంచాలి పెంచాలనే ప్రపోజల్స్ కూడా వెళ్ళాయి. అది ఇంకా ఫైనల్ అయ్యి ఉందా లేదా అనేది క్లారిటీ రాలేదు కాబట్టి సో ఇక్కడ టెక్నికల్గా ఇస్తారా లేదా అనేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. As of now age relaxations వచ్చేసి మనకు యాజ్ పర్ the schedule ప్రకారం, లాస్ట్ ఇయర్ షెడ్యూల్ ప్రకారం చూస్తే ఫస్ట్ అక్టోబర్ టూ థౌజండ్ త్రీనే ఉంటుంది, రైట్. సో ఎంతవరకు అంటే మనకు first April April two thousand seven వరకు టూ థౌజండ్ సెవెన్ వరకు ఈ మధ్య డేట్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఒకవేళ మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ అయితే లక్ ఉండి బాగుండి అదే ఉందే వల్ల ఏదైనా మనకు మంచిగా ఉంది అంటే ఒక సిక్స్ మంత్స్ ముందే ఇవ్వచ్చు, అది చెప్పలేము, రైట్. సో ఏజ్ రిలాక్సేషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి టెంటేటివ్గా ఇదే ఇలా ఉండొచ్చు అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను అనమాట. వెరాజ్ అగ్నివీర్ ప్రిపరేషన్ స్ట్రాటజీ కోసం one of the best strategy, right. Already చాలా మందికి కోచింగ్ ఇచ్చి నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో మనం ఉన్నాం కాబట్టి ఎలా ప్రిపేర్ అయితే పిల్లవాడు మనకు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాడు, ఎంతవరకు మనం చెప్పాలా, రైట్, వీడియోల్లో ఎంతవరకు చెప్పాలా, మెటీరియల్ వరకు ఎంతవరకు ఇవ్వాలి, రైట్, వన్ లైనర్ క్వశ్చన్స్ వరకు ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, టెస్ట్ సిరీస్లు ఎప్పుడు పెట్టాలి, ఇవన్నీ చాలా పర్ఫెక్ట్ క్లారిటీతో పాటు మనం ఉన్నామండి. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ twenty sixth of January Republic Day రోజున ఈ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది అనమాట, రైట్. సో ఆ కోర్సు లాంచింగ్ రోజు అయితే ఆఫర్ అయితే ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైతే అగ్నివీర్ ర్యాలీకి మీరు ప్రిపేర్ అవుతున్నారో మిస్ అవ్వకుండా ఆ రోజైతే మీరు మనకు కోర్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. One of the best course, ప్రాపర్గా ప్రిపేర్ అయ్యారు, just five hours six hours రోజుకు ప్రిపేర్ అయినా కూడా పర్ఫెక్ట్గా మీకు మంచి మార్క్స్ రావడం అయితే జరుగుతుంది. Thank you, thank you very much. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి తప్పకుండా. Thank you very much. జై హింద్.